వృక్షప్రసాద దాత జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు జేఎస్ఆర్ కార్యాలయంలో అభిమానులు ఘనంగా నిర్వహించారు. జేఎస్ఆర్ను గజమాలతో సత్కరించి భారీ కేక్ కట్ చేసి అభిమానులు సందడి నడుమ జన్మదిన వేడుకలు నిర్వహించారు. అలాగే జేఎస్ఆర్ వీరాభిమాని దామర గ్రామవాసి మానవాళికి మొక్కలు ఎంతో అవసరమని నేడు విత్తనాలను పంపిణీ చేశాడు. ఇప్పటి వరకు ఆరు వేల మందికి ఈ విత్తనాలు పంపిణీ చేశానని, నాకు ఆదర్శం జేఎస్ఆర్ అని ఆనందం వ్యక్తం చేశాడు. ఈ సందర్భంగా జేఎస్ఆర్ మాట్లాడుతూ అభిమానుల అభిమానము నేను ఎప్పటికీ మరవలేనని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని, అది మనందరి బాధ్యత అని, కేక్ కట్ చేసి సంబరాలు కాదు సమాజ హితమే ముఖ్యమని, సమాజ శ్రేయస్సుకు సేవా కార్యక్రమాలు చేయాలని అభిమానులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నా పేరు జంపాల వేణు, ఎల్కతుర్తి మండలం దామెర గ్రామం నుంచి నేను వచ్చి రావడం జరిగింది. జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి గారి జేఎస్ఆర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా నేను విత్తనాలు పంచాలని అందరికీ పంచుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ కూరగాయలు పండ్లు ఉత్పత్తి తగ్గిపోయింది. ఎందుకంటే చికెన్ కూడా వంద ఉంది కదా, కూరగాయలు వంద ఉంది కదా, చికెన్ కూడా వందే ఉందని చికెన్ ఎక్కువ తింటారు, గుడ్లు ఎక్కువ తింటారు. కాబట్టి అవి ఇంజక్షన్లతోటి పెరుగుతాయి. కాబట్టి ఈ మధ్యలో కిడ్నీ పేషెంట్లు, లివర్ పేషెంట్లు ఈ మధ్యలో ఎక్కువ అవుతున్నాయి. క్యాన్సర్ పే పేషెంట్లు కూడా ఈ మధ్యలో ఎక్కువ అవుతారు. ఎందుకంటే ఈ కూరగాయలలో, ఈ ఫామ్ హౌస్లలో పండే కూరగాయలలో గడ్డి మందులు, తర్వాత నిల్వ చేయడానికి వాళ్ళు మైనం అనే కెమికల్ కలుపుతారు, స్ప్రేలు చల్లుతారు. కాబట్టి క్యాన్సర్లు ఎక్కువ ఎక్కువ వస్తున్నాయి. క్యాన్సర్లు ఎందుకంటే గుట్కాలు, సిగరెట్లు నేను నాకు అలవాటు లేదు కదా, నాకు ఎందుకు వచ్చిందనే దాంట్లో ఉన్నారు. ఎందుకంటే ముఖ్య కారణం పండ్లు కూరగాయలతోనే క్యాన్సర్లు ఎక్కువ వస్తున్నాయి, ఇతర డిసీజ్ ఎక్కువ వస్తున్నాయి. కారణం ఏంటంటే గడ్డి మందులు, కలుపు మందులు, తర్వాత నిల్వ చేయడానికి కలిపే స్ప్రేల ద్వారా ఎక్కువ మనకు క్యాన్సర్లు వస్తున్నాయి. కాబట్టి మనమందం మనం ఇంటి దగ్గర కానీ, బావి దగ్గర కానీ, లేకపోతే కుండీ ప్లేస్ లేకపోతే కుండీలలో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే ఐదారు రకాల విత్తనాలు ఉన్నాయి. మనకు రోజు చిన్న కుటుంబానికి అయితే మూడు నెలకు ఒక మూడు నాలుగు వేల రూపాయల కూర కూరగాయల ఖర్చులు అవుతాయి. పెద్ద కుటుంబానికి అయితే ఒక పది పన్నెండు వేల ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి మనమందం మనం ఉత్పత్తి చేసుకోవాలి. ఇప్పటి వరకు ఇప్పుడు నా వయసు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాను నేను. నేను నాకు చిన్నప్పటి నుంచి కూరగాయలు, ఆకుకూరలు, కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ పండించి పంచి పండించడం నాకు ఒక అలవాటు. తర్వాత ఏమైందంటే మన అన్నగారిని జేఎస్ఆర్ గారిని చూసిన తర్వాత ఏంటంటే మనం చిన్నప్పుడు చదువుకొని ఉంటాం, అశోక చక్రవర్తి, అశోక సామ్రాట్ మొక్కలు పంచిండు, చెట్లు నాటించిండు అని. కాకపోతే మనం ఈరోజు డైరెక్ట్గా జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి గారి ఆ మనం అశోక సామ్రాట్ను మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఇప్పటి వరకు ఒక ఐదు లక్షల పైన మొక్కలు పంచి ఎలాంటి అంటే ఎలాంటి స్వార్థం లేకుండా, అంటే ఒక నియోజకవర్గం ఒకటే కాదు, ఎన్నో ఒక నాలుగైదు జిల్లాలలో వచ్చి కూడా తీసుకొని పోయిండు. ఎందుకంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలనే దాని మీద చెట్ వృక్ష ప్రసాదం చేయడం జరిగింది అన్నగారు. ఎందుకంటే మొక్క ఇస్తే అది చెట్టు అవుతుంది, చెట్టు తర్వాత అది వృక్షం అవుతుంది. కనీసం మనకు ఒక రెండు మూడు వందల సంవత్సరాలు ఒక మామిడి చెట్టును తీసుకున్నట్టయితే ఒక రెండు మూడు వందల సంవత్సరాలు కూడా ఒక ఐదారు తరాలకు భవిష్యత్తు పిల్లలకు కూడా అవసరం పడుతుంది అని దాని మీద ఉద్దేశించి మంచి ఆలోచనతోని చేసిండు. ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకున్నాం అశోక సామ్రాట్ అని, కానీ మనం డైరెక్ట్ ఇక్కడ చూస్తున్నాం జేఎస్ఆర్. ఇప్పుడు ఈ తరం అశోక సామ్రాట్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. జై జేఎస్ఆర్.
మరి ఇలా ఈరోజే మరి ఎందుకు ఆ ఆలోచన వచ్చింది?
ఈరోజు అంటే యాక్చువల్గా నేను కోవిడ్ ఫస్ట్ నుంచి కూడా మా అమ్మకు ఆరోగ్యం బాగాలేదు. నేను ఎన్హెచ్ఐలో పనిచేసేది, రోడ్స్ అండ్ బ్రిడ్జెస్లో, సివిల్ లైబ్రరీలో పనిచేసేది. నాకు సైన్స్ మీద ఎక్కువ అవగాహన ఉన్నది. సైన్స్ తర్వాత జీవశాస్త్రం, వృక్షశాస్త్రం మీద నాకు ఎక్కువ చిన్నప్పటి నుంచి వెళ్ళి నేను స్టడీ చేస్తూ ఉంటా. అంటే మా అమ్మకు లివర్కు లివర్కు లివర్ డ్యామేజ్ అయింది, తర్వాత అల్సర్ ఉన్నది, తర్వాత ఇంకా అనారోగ్య కారణం ఉన్నది. అంటే ఒక మందులతోనే కాకుండా మంచి ఆహారంతో కొంతవరకు ఒక ఐదు ఆరు సంవత్సరాలు నేను కాపాడుకోగలిగిన. అంటే పోయిన నెలలో జరిగిపోయింది. ఒక ఆరు సంవత్సరాలు అయితే మెడిసిన్ కాకుండా పండ్లు కూరగాయలతోనే నేను మంచిగా చేయగలిగిన. కొంచెం సైన్స్ నాకు అవగాహన ఉన్నది కాబట్టి. తర్వాత ఈ మిల్లెట్స్తోని కానీ, మీ కాదర్వాలి వీడియోలు చూడండి, ఆయన మిల్లెట్స్ గురించి చెప్తా అంటాడు. తర్వాత డాక్టర్ రామచంద్ర వీడియోలు చూడండి, పండ్లు కూరగాయల గురించి చెప్తా అంటాడు. ఆ డాక్టర్ మంత్రి సత్యనారాయణ రాజు వీడియోలు మీరు చూడండి, అవసరం పడతాయి, మీకు ఉపయోగపడతాయి. అంటే వాళ్ళు వీడియోలు చేస్తున్నారు కాకపోతే నేను చిన్నప్పటి కాంచె నాకు అవగాహన ఉన్నది కాబట్టి నా వంతుగా నేను చేయాలి. సరే అన్న బర్త్డేకి అందరూ వస్తారు కాబట్టి నేను ఇక్కడ పంచాలని అనుకున్నా, పంచుతున్నా. Actually anganwadi to tenth class వరకు నేను ఎల్కతుర్తి మండలంలో పంచడం జరిగింది, హాస్పిటల్స్లో కూడా పంచడం జరిగింది.
ఇప్పటి వరకు ఎంతమందికి పంచారు?
తర్వాత ఇప్పటి వరకు ఒక ఐదు వేల మంది పై పైన నేను పంచిన విత్తనాలు ఒక పది రకాలు పంచినాను. నా దగ్గర దేశవాళీ విత్తనాలు ఒక పది రకాలు ఉన్నాయి. మంచి చెన్నై ఉన్నది, నేతి బీర ఉన్నది, తర్వాత బుడమ ఉన్నది, దోశ ఉన్నది, ఒక ఐదారు రకాలు మొత్తం మీద.
దీనివల్ల మీరు ఇచ్చే మెసేజ్ ఏమిటి?
మెసేజ్ ఏంటంటే యాక్చువల్లీ ఇప్పుడు నూట నలభై కోట్ల మంది ఉన్నాం మొత్తం మన భారతదేశంలో అన్నదమ్ములం. మనం భారతమాత బిడ్డలు ఎంతమంది ఉన్నారు? నూట నలభై కోట్ల చిల్లర ఉన్నాం. కౌంట్ ఇంకా చాలామంది ఉన్నారు. కాబట్టి పది కోట్ల మంది కూడా ఆరోగ్యంగా లేరు. అంటే నూట ముప్పై కోట్ల మంది ఏదో ఒక రోగంతో ఉండే ఉన్నారు. అంటే ఇప్పుడు WHO survey ప్రకారం, ప్రపంచ ఆరోగ్య సర్వే నివేదిక ప్రకారం ఒక భారతదేశంలో ఎనభై ఏడు శాతం మంది క్యాన్సర్లు రాబోతున్నాయి ఈ నాలుగైదు సంవత్సరాలలో. అంటే కారణం ప్లాస్టిక్ కావచ్చు, నీళ్ళే కావచ్చు, తర్వాత పండ్లు కూరగాయలు కావచ్చు, ఇతర కారణాలు ఎన్నో కావచ్చు. కాబట్టి మనమందు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మన పని ఇక్కడికి అయిపోయింది. భవిష్యత్ తరాల గురించి మనం ఆలోచించాలి, భవిష్యత్ పిల్లల గురించి ఆలోచించాలి. కాబట్టి భవిష్యత్తులో ఇంకొక నాలుగైదు సంవత్సరాల్లో ఈ రోగాలు ఎక్కువవుతున్నాయి, మరి కాపాడడం చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇప్పటి నుండి కష్టపడితే భవిష్యత్ పిల్లలను కాపాడవచ్చు అనే ఉద్దేశం మీద, భవిష్యత్ భారతదేశాన్ని కాపాడాలనే ఉద్దేశం మీద టెక్నికల్గా ఇది ఆలోచించడం జరిగింది.
Okay, thank.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా పొద్దున కొత్తకొండ వీరభద్ర స్వామి దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు తీసుకొని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, కొత్తకొండ వీరన్న ఆశీస్సులు ఉండి అందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుని రావడం జరిగింది. అంటే నేను కొత్తకొండ వీరభద్ర స్వామి సన్నిధిలో గతంలో వృక్ష ప్రసాదం పేరు మీద చెట్లు ఇస్తుంది. అంటే మనం ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒకటి సమాజానికి అవసరం వచ్చేది ఉండాలి. ఏదో కేక్ కట్ చేసినాము అంటే కేక్ కట్ చేయడం అనేది మన కల్చర్ కాదు, అయినా కూడా సరే అది కూడా చేస్తూ మళ్ళీ మనం కూడా ఏదో ఒకటి సమాజానికి అవసరం వచ్చింది చేయాలనే ఒక ఉద్దేశంతో నేను గతంలో చెట్లు పంచుతున్నాను. చెట్లు పంచినప్పుడు అందుకే నన్ను హుస్నాబాద్లో వృక్ష ప్రసాద దాత అంటే చెట్లు మనం ఇస్తే ఒక దేవాలయంలో దాన్ని తీసుకెళ్ళి ఆ దేవాలయం దగ్గర తెచ్చిన చెట్టు అనుకుని ఆ చెట్టు తీసుకపోతే ఒక రెండు మూడు తరాలకు అవసరం వచ్చే విధంగా. సో మిత్రుడు జంపాల వేణు, ఎల్కతుర్తి మండలం దామెర గ్రామస్తుడు, ఏమంటారంటే మీ బర్త్డే సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ఒక ఆరు రకాల కూరగాయ మొక్కలు అవసరం వచ్చేది. రోజు కూరగాయల కోసం కావాల్సిన విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే ఎవరింటికి ఆడ వాళ్ళు తీసుకొని పోయి పెట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో ఎక్కడ పోయినా రసాయనంతో, కెమికల్స్, ఫర్టిలైజర్స్ వస్తున్నాయి. అది కాకుండా మనమే మన ఇంటి ముందర ఉన్న జాగాలు, ఎందుకంటే అందరూ ఊర్లో ఉన్నాము, అందరూ వ్యవసాయం ఎంతో కొంత కొంతనైతే జాగుతుంది, అపార్ట్మెంట్లలో ఉండేటోళ్ళం కాదు కాబట్టి ఒక ఆరు నుంచి ఎనిమిది రకాల విత్తనాలు తీసుకొచ్చినారు. సో మిత్రుడు తీసుకొచ్చిన బర్త్డే సందర్భంగా ఇది నాకు ఈ అన్ని గిఫ్ట్ల కన్నా ఇది చాలా గొప్ప గిఫ్ట్ అనిపిస్తుంది. ఇట్లాంటి గిఫ్ట్ నిజంగా కూడా అంటే జీవితకాలం గుర్తుండేది. అందరు ఇక్కడికి తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకోండి. ఎందుకంటే కూరగాయలు కొనుక్కొచ్చుకోవడం కన్నా మన ఇంటి దగ్గర మనం పండించుకుంటే క్వాలిటీ బాగుంటుంది. ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్, మళ్ళీ మార్కెట్లో పోయి కొనుక్కొస్తే ఎట్లా వస్తున్నాయో తెలియదు, ఎవరేం మందులు కొడుతుంటారో తెలియదు. కాబట్టి తప్పకుండా అందరు తీసుకెళ్ళండి, అందరు ఇంటికాడ పెట్టుకోండి, అందరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాం.
కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ Yd News వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.